July 11 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. బ్రతికినాయందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికిని చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? యోహాను సువార్త 11వ అధ్యాయం 26వ వచనం. అవును ప్రభువా, మేము దీన్ని నమ్ముతున్నాం. మనం ఎన్నటికీ మరణించం. మన ఆత్మ శరీరం నుండి విడిపోయేటట్లు మామూలు మరణం సంభవించవచ్చునేమో గాని మన ఆత్మ దేవుని నుండి విడిపోయే శాశ్వత మరణం మాత్రం మనకు లేదు. శాశ్వత మరణం అనేది పాప ఫలితమైన మరణం. అది అన్నింటికంటే ఘోరమైన మరణశిక్ష. మన ప్రభువైన యేసుక్రీస్తునందున్న మనలను ఆయన నుండి ఎవరు ఎడబాపగలరు అని మనం రూఢిగా ప్రశ్నిస్తున్నాం. మనం క్రీస్తు శరీరంలో అవయవాలుగా ఉన్నాం. క్రీస్తు తన దేహంలో ఉన్న భాగాలు పోగొట్టుకోవటానికి ఇష్టపడతాడా? మనం యేసుతో వివాహం చేయబడ్డాం. ఆయన మనలను విడిచిపెట్టి ఒంటరిగా మిగిలిపోతాడా? అది అసాధ్యం. మనలో ఇప్పుడున్న జీవానికి దేవుని నుండి విడిపోయే శక్తి లేదు. అవును, మనలో పరిశుద్ధాత్ముడు నివసిస్తున్నాడు. అలాంటప్పుడు మనం ఎలా చనిపోగలం? యేసే మన జీవం. కాబట్టి మనకు చావు అనేదే లేదు. ఎందుకంటే ఒకసారి ఆయన మరణించాడు కాబట్టి మరలా ఆయన మరణించలేడు. ఆయనను బట్టి ఒకసారి మన పాపాల విషయంలో చనిపోయాం కాబట్టి మరణశిక్ష అనేది రెండవసారి మళ్లీ అమలు జరగదు. క్రీస్తులో నీతిమంతులుగా తీర్చబడిన వారికి నిత్య జీవితం బహుమానంగా ఇవ్వబడుతుంది. మనకు ఇవ్వబడిన నీతి దేవుని నీతి కంటే ఏమాత్రం తక్కువ స్థాయిది కాదు. కాబట్టి మనకు దొరికే బహుమానం కూడా దేవుని స్థాయిలోనే గొప్పగా ఉంటుంది. జీవించటం, నమ్మకముంచటం ఈ రెండింటికి అవినాభావ సంబంధం ఉంది. మనం జీవించి సంతోషంగా ఉండటానికి యేసులో నమ్మకం ఉంచుతున్నాం. కాబట్టి సజీవుడైన దేవునిలో మన జీవితానికి సంపూర్ణమైన భద్రత ఉందని నమ్మి సంపూర్ణమైన నిశ్చయితతో ముందుకు సాగిపోదాం.